మీరు చైర్మన్ గారితో చెప్పి ముందే చేసుకోవచ్చు. ఇది కౌన్సిల్ వరకు రావాల్సిన అవసరాలు కూడా లేవు మీకు.
చేస్తున్నాం సార్.
ఆల్రెడీ వర్క్ ఫాస్ట్ గా ఇవ్వాలి మీకు ఎక్కడికక్కడ.
ఎస్ఐ గారు, ఎస్ఐ వర్క్.
బై- అలాగా సార్, పుష్ గార్డులు లేక వాళ్ళు కొంతమంది కొన్ని ఏరియాలకు రావడం మానేస్తున్నారు. వాళ్ళు కాలువలో వేసేస్తున్నారండి చెత్త, రోడ్ల మీద వేసేస్తున్నారు. ఈ సైక్లోన్ కి మొత్తం రోడ్లన్నీ కూడా చెత్తమయం అయిపోయిందండి పిఠాపురం అంటే. ఈ రోజు మీరు ఇన్ఛార్జ్ వచ్చినప్పుడు కూడా మిమ్మల్ని కలిసి చెప్పాను సార్, శానిటేషన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి, శానిటేషన్ చాలా ఇంపార్టెంట్ అండి.
అవును సార్.
మనకి సరైన పనిముట్లు లేవండి, వర్కర్స్ చాలా తక్కువ. ఆ వర్కర్స్ ఉన్న వర్కర్స్ కూడా మనం మెటీరియల్ ఇవ్వకపోతే ఇంక వాళ్ళు ఏం చేస్తారు సార్ మనకి శానిటేషన్ అది?
పుష్ కార్ట్లు సార్, మొత్తం ఎనిమిది పుష్ కార్ట్లు పంపించాను సార్. మొత్తం తయారైపోయింది.
తీయడానికి పెట్టారు కదా. ఇప్పుడు డ్రైవర్స్ కాలనీలో ఆక్రమణలు అధికంగా ఉన్నాయి సార్. నిన్న మన అధికారులు వచ్చారు, ఆ, మీరు కూడా వచ్చేసారు.
నేనే వచ్చాను సార్, చూశాను.
మీరు సహాయ సహకారాలు చాలా ధన్యవాదాలు. రెండు చేతులతో దండం పెడుతున్నాను. కాకపోతే ఆక్రమణ వల్ల ఆ నీరు వెళ్ళకుండా ఆ, నీరు స్టాగ్న్ అయిపోయిందండి. చూసారు మీరు స్వయంగానే మోకాళ్ళ లోతు. దయచేసి అలాంటి ఆక్రమణ ఏమైనా ఉంటే ఈ కౌన్సిల్ సభాముఖంగా మా చైర్మన్ గారికి తెలియపరుస్తున్నాం. ఎవరు అడ్డు రావండి, దయచేసి తొలగించండి సార్. ఏంటంటే దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
మొత్తం ఫ్రంట్.
మీరు ఏమన్నారంటే మీరు అధికారులు చెప్తలేదేమో, తీర్తలేదేమో అని అనుకుంటున్నారు. మేము అధికారులు చెప్తున్నాం. ఏంటంటే ఒకడు ఒకడి కోసం ఆ, తొంభై తొమ్మిది మంది ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఆ తొంభై తొమ్మిది మంది కోసం ఆ ఒక్కరిని తీయవలసిందిగా.
ఇది కనిపిస్తుంది.
సార్, ఆల్రెడీ ఒక లక్ష రూపాయలకి టెండర్ టెండర్ కాపేశారు సార్. సామాన్లు కూడా ఇస్తున్నారు సార్. వాళ్ళు ఇస్తానన్నారు సార్. ఆల్రెడీ ఒక లక్ష రూపాయలకి టెండర్ కాపేశారు సామాన్లు. అందులో నుంచి సామాన్లు కా- కార్లు, గుణపాలు, కాలువ పాలు, చేతి పాలు అన్నీ వచ్చాయి సార్. కానీ ఇంకా.